పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మకు ఎమ్మెల్సీ స్థానం దక్కుతుందా లేదా అనే దాని మీద ఒక చర్చ అయితే నడుస్తోంది. అయితే ఇప్పుడున్న క్రైసిస్లో, అంటే ఇప్పుడున్న 5 పదవుల్లో ఒకటి ఆల్రెడీ నాగబాబుకి ఇచ్చి ఉన్న నేపథ్యంలో, హామీ ఇచ్చి ఉన్న నేపథ్యంలో ఇంకా మిగిలిన 4ంట్లో ఒకటి భారతీయ జనతా పార్టీకి ఇవ్వాలంటే మిగిలిన 3 తెలుగుదేశం పార్టీకే సరిపెట్టలేని పరిస్థితి, సరిపోని పరిస్థితి. అటువంటి నేపథ్యంలో వర్మని ఈసారికి పక్కన పెట్టే అవకాశం ఉంటుందని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఇది ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు. అదే నేపథ్యంలో ఒకవేళ ఆయన పక్కన పెడితే ఈసారి రేపు నామినేటెడ్ పదవుల్లో ఆయనకి క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించిన చైర్మన్ పదవి ఇచ్చే ఆలోచన చేస్తున్నారు అనే ప్రచారం కూడా జరుగుతుంది. దాంతో ఆయనకి నామినేటెడ్ పదవి ఇచ్చి క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించి చైర్మన్గా ఆయన చేసి తర్వాత నెక్స్ట్ టైం ఖాళీ అయ్యే స్థానాలకు సంబంధించి అప్పుడు ఎమ్మెల్సీ కోటాలో ఖచ్చితంగా ఆయనకి ఇస్తాను హామీ ఇచ్చి ప్రస్తుతానికైతే ఆయన బుజ్జగిస్తారనే ప్రచారం అయితే జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం తెలియదు. అదే కనుక జరిగితే పిఠాపురంలో పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది ఆ విషయంలో కూడా చర్చించారట. నిన్న Pawan కళ్యాణ్ Chandrababu నాయుడు గారి భేటీలో ఈ అంశం కూడా చర్చకు వచ్చింది ప్రధానంగా అనేది. ఎందుకంటే ఆయన కూడా పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న నేపథ్యంలో అక్కడ ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్లో టీడీపీ వర్సెస్ Janasena అనే కోల్డ్ వార్ అయితే నడుస్తుంది, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా. ఇప్పుడు అది మరింత పెద్దదవుతుందా, సద్దుమణుగుతుందా అని ఆలోచించే నేపథ్యంలో ఇక వర్మతో Chandrababu నాయుడు గారు నేరుగా గనక మాట్లాడితే అక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదు అనేది కూడా ఒక చర్చ అయితే నడిచింది. ఏది ఏమైనా వర్మ విషయంలో ఒకసారి మాట్లాడి చూస్తారు. ఒకవేళ కాదు కూడదు అంటే గనక ఖచ్చితంగా ఆయనకైతే ఈసారి ఎమ్మెల్సీ కోటాలో ఛాన్స్ ఇస్తారు. లేదు విధేయత చూపిస్తే వర్మ మాత్రం మీరు ఇచ్చినప్పుడే తీసుకుంటాను అంటే కనుక ప్రస్తుతానికి నామినేట్ పదవితో సరిపెట్టి నెక్స్ట్ ఆయన ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఇస్తాననే హామీ ఇచ్చేలా ఉన్నారట. అది ఎంతవరకు వాస్తవమో చూడాలి.